అష్టాదశ శక్తిపీఠం సతీదేవి చెవిపోగు పడిన ప్రదేశం వివాహం కానివారికి ప్రత్యేకం. హిందువులకు ఆరాధ్య పుణ్యక్షేత్రం. సప్తమోక్ష పురాణాలలో ఒకటిగా కాశీకి విశిష్ట స్థానం ఉంది. వేల సంవత్సరాల క్రితమే కాశీ ఉండేదని చెప్పేందుకు గుర్తుగా వేదాల్లోనూ ఇతిహాసాల్లోని ఈ నగరం ప్రస్తావన ఉంది. అసలు కాశీలో తొలి నిర్మాణం ఎప్పుడు జరిగిందో ఇప్పటికీ సరైన స్పష్టత లేదు. మనిషి శరీరంలో ఉన్న నాడులతో సమానంగా ఇక్కడ డెబ్బై రెండు వేల గుడులు ఉండేవట. ఈ క్షేత్రంలో కొలువుదీరిన విశ్వేశ్వరుడు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ముఖ్యుడు. అవిముక్త క్షేత్రంగా పేరు పొందింది. కాశీ విశ్వనాథుడి ఆలయానికి కొంత దూరంలోనే విశాలాక్షి అమ్మ కొలువైంది. ఈ శక్తిపీఠంలో విశాలాక్షి గర్భగుడిలో రెండు రూపాల్లో దర్శనమిస్తుంటుంది. ఓ రూపం స్వయంభువు, మరో రూపం అర్చామూర్తి. ఆలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా అర్చామూర్తిని దర్శించుకుని ఆ తర్వాత స్వయంభుని దర్శించుకోవాలి. ఇక్కడ కొలువైన విశాలాక్షి అమ్మవారి గుడి చాలా చిన్నది. బంగారు తొడుగుతో అమ్మవారు దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో దక్షిణాది సంప్రదాయాల ప్రకారం పూజలు నిర్వహిస్తారు. శక్తి ఆగమ శాస్త్రంలో తమిళ బామణులు పూజలు నిర్వహిస్తారు. ఆదిశంకరాచార్యాలు శ్రీచక్రం ప్రతిష్ఠించినప్పటి నుంచి అక్కడ దక్షిణాది సంప్రదాయాలు పాటించడం ప్రారంభించారు. ఆలయంలో నలుగురు శిష్యులతో ఉన్న శంకరాచార్యుల ఫోటో కనిపిస్తుంది. అమ్మవారి గుడి చుట్టూ శివలింగాలు ప్రతిష్ఠించి ఉంటాయి. అమ్మవారి ఎదురుగా ఉన్న శ్రీచక్రం భక్తులు తాకి నమస్కరించుకోవచ్చు. శక్తి పీఠం విశిష్టత ఇక్కడ సతీదేవి మణికర్ణిక పడిన ప్రదేశంగా చెబుతారు. పురాణాలలో విశాలాక్షిని ఈ విశ్వాన్ని పరిపాలించే దేవతంగా వర్ణించారు. తాంత్రిక శాస్త్రంలో మహాకాళి రూపంగా చెబుతారు. కాశీలో మరణించిన వారికి ఈమె కర్మబంధాలను తొలగిస్తుందని, కాశీ విశ్వనాథుడు మహాకాళుడి రూపంలో మారి చనిపోయిన వారి చెవిలో తారకమంత్రం ఉపదేశించి మోక్షాన్ని అనుగ్రహిస్తాడని చెబుతారు. అన్నపూర్ణాదేవి స్కాంద పురాణంలో ఉన్న ఓ కథ ప్రకారం వారణాసిలో వ్యాస భగవానునికి ఆయన శిష్యులకు ఏడు రోజుల పాటు భిక్ష దొరకలేదు. ఆగ్రహంతో వ్యాసుడు కాశీ నగరాన్ని శపించాడట. అప్పుడు అన్నపూర్ణగా అవతరించిన విశాలాక్షి వ్యాసుడిని తన శిష్యులను ఆహ్వానించి భోజనం వడ్డించింది. అయితే కాశీపై ఆగ్రహం చూపిన వ్యాసుడిని పరమేశ్వరుడు కాశీ నుంచి బహిష్కరించడం, తప్పు క్షమించమని వ్యాసుడు వేడుకోవడంతో తిరిగి కాశీలోకి అనుమతిస్తానని shiva చెప్పాడు. అందుకే అన్నపూర్ణ విశాలాక్షి ఒకరే అన్నది భక్తుల భావన. అయితే కాలక్రమంలో రెండు ఆలయాలు ఏర్పడ్డాయి. విశ్వనాథుని గుడికి దగ్గరలో అన్నపూర్ణ ఆలయం, దీనికి కొద్ది దూరంలో విశాలాక్షి ఆలయం ఉంది. వివాహం కాని అమ్మాయిలు ఇక్కడ గంగలో స్నానమాచరించి విశాలాక్షిని దర్శించుకుంటే అనుకూలుడైన భర్త లభిస్తాడని విశ్వాసం.
ఈ సమీపంలో ఉన్న మణికర్ణికా ఘాట్లో వేల మంది భక్తులు పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. స్వర్గాన్ని మించిన కాశీ కాశీ విశాలాక్షి అమ్మవారి ఆలయం చుట్టూ శివలింగాలు ప్రతిష్ఠించి ఉన్నాయి. కాశీలో ఏడు ఆవరణలలో యాభై ఆరు గణపతులున్నారు. అందులో డుండిరాజగణపతి ప్రసిద్ధి. మార్కండేయ మాధవ్ ఆలయం, భరతమాత మందిర్, కాలభైరవ టెంపుల్, అన్నపూర్ణ టెంపుల్, దుర్గగుడి, బిర్లా టెంపుల్, వ్యాస టెంపుల్, తిలభండేశ్వర్ ఆలయం సహా ఇక్కడ దర్శించుకోవాల్సి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. కాశీ ముందు స్వర్గం సరితూగదన్నాడు శ్రీనాథుడు. పరమేశ్వరుడికి మొగటి నగరం కాబట్టి కాశీకి అంత విశిష్టత. ప్రళయం వచ్చి సమస్త విశ్వం నీట మునిగినప్పుడు కూడా కాశీనగరం మిగిలిపోతుందని చెబుతోంది స్కంద పురాణం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.